9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. ఇదే రోజున 12వ తారీఖున 40 సంవత్సరాల క్రితం జాయిన్ అయిన రెవెన్యూ ఉద్యోగులు రిటైర్ అయిన కొంతమంది ఈరోజు ఇంద్రాణి ఫంక్షన్ హాల్ పెందుర్తిలో ఉన్న ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కలిసి ఉల్లాసంగా, ఉత్సాహంగా అందరూ ఆనందోత్సవంతో గడిపారు. ఇలా కలవడం మాకు చాలా ఆనందంగా ఉందని, ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఉంటామని, ప్రతి సంవత్సరం కూడా ఇక నుంచి కలవడానికి ప్రయత్నం చేస్తామని ఉద్యోగులు, రెవెన్యూ సిబ్బంది తెలియజేశారు. ఇలాగ మేము కలవడం వల్ల మాలోని ఉత్సాహం, ఉల్లాసం ఎక్కువ అవుతుందని, ప్రతి సంవత్సరం కూడా కలుస్తుంటే చాలా చాలా బాగుంటుందని తోటి రెవెన్యూ రిటైర్డ్ అయిన ఉద్యోగులు తెలియజేశారు.
నరసింహరావు అండి. నేను రిటైర్డ్ డిప్యూటీ తహసీల్దార్ని. విశాఖపట్నం జిల్లాలో APPSC service commission group 4 service commission నుంచి జిల్లాకి 68 మంది లాస్ట్ 84లో గవర్నమెంట్ వారు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు రిక్రూట్ చేశారు. వీళ్ళందరూ కూడా 2 బ్యాచ్లుగా డిసైడ్ చేసి కలెక్టర్ గారు భీమునిపట్నంలోని కొందరికి, అనకాపల్లి కొందరికి ట్రైనింగ్ ఇచ్చారు. 84లోని 3 నెలలు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు తాలూకాలకి కొందరికి ఒక్కొక్కరిని ఒక్కొక్క తాలూకాకి 5 రేసు 5 రేసు అని అలాట్ చేశారు కలెక్టర్ గారు.
ఇలా తిప్పుతాను కెమెరా అటు ఇటు తిప్పుతా
ఆ తర్వాత 85లో మండలాలు వచ్చిన తర్వాత ఈ తాలూకాలు పోయిన తర్వాత ఒక్కో మండలానికి 5 రేసు 5 రేసుని మా స్టాఫ్ని రిక్రూట్ చేశారు. మేము గ్రూప్ 4 సర్వీస్ అంటే ఎల్డీ క్యాడర్ రిక్రూట్ చేశారన్నమాట. అప్పుడు విఆర్ఓ వ్యవస్థ రద్దు అయిన తర్వాత మమ్మల్ని రిక్రూట్ చేసిన గవర్నమెంటు. ఆ తర్వాత వివిధ క్యాడర్లు అప్పటి నుంచి 1984 నుంచి ఈవేళ వరకు కూడా ఇంచుమించు 61 మందిలో కూడా ఇంచుమించు నా 55 మంది రిటైర్ అయిపోయారు. ఇంకా నలుగురు ఐదు ఇంకా సర్వీసులు ఉన్నారు, వాళ్ళు కాగితాలు చేస్తున్నారు. ఈ క్యాడర్లో రిటైర్ రిక్రూట్ అయ్యి ఉన్నారు, రిటైర్ అయిపోయి ఉన్నారు. అందరూ కూడా 40 సంవత్సరాలు పూర్తయిందండి.
ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు?
అందుకనే ప్రతి 2-3 సంవత్సరాలు కూడా మేము ఒక మిత్రులుగా సమ్మేళనం పెట్టుకొని అందరూ కూడా ఒక కలయిక పెట్టుకొని అలా ఫంక్షన్ చేసుకుంటున్నాము, ఆత్మీయ కలయిక పెట్టుకొని. ఇది thank you.
ముందు పేరు చెప్పండి.
నా పేరు సూర్యప్రకాశ్రావు తిరునగరి. నేను డిప్యూటీ తహసీల్దార్గా పనిచేసి రిటైర్ అయ్యాను. నేను కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఈ గ్రామాధికారుల వ్యవస్థ రద్దు చేసిన తర్వాత సర్వీస్ కమిషన్ ద్వారా రిక్రూట్ అయినటువంటి వాళ్ళందరితో కూడా 68 మందిలో విశాఖపట్నం జిల్లాకి అలాట్ అయ్యాము. ఈ విశాఖపట్నం జిల్లాలోకి అలాట్ అయిన తర్వాత మేమందరం కూడా గ్రామాధికారుల స్థానంలో విలేజ్ అసిస్టెంట్స్ అని చెప్పేసి అనేసి మేము పనిచేసాం. మేము పనిచేసిన తర్వాత మేము మళ్ళీ తిరిగి 1984లో మేము రిక్రూట్ అయిన తర్వాత ఈ 2024 సంవత్సరానికి ఈ జూన్ 12కి 40 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో మేము గతంలో 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు, 30, 35 సంవత్సరాలు అలా ప్రతి 5 సంవత్సరాలకి ఒకసారి కలుసుకుంటున్నాం. అదేవిధంగా ఈ 40 సంవత్సరాల ఫంక్షన్ కూడా మొత్తం మేము ప్రస్తుతం ఉన్నటువంటి 48 మంది కూడా మేము కలిసి మళ్ళీ ఇక్కడ మనం కలుసుకోవాలని చెప్పేసి అనుకున్నాము. మేమందరం కూడా ఒక జిల్లాలో అపాయింట్ అయ్యి అందరం కూడా కలిసి ఒకే చోట మొత్తం జిల్లా మొత్తం మీద పనిచేసి తహసీల్దార్ కేడర్లో అందరూ కూడా ప్రతి 5 సంవత్సరాలకి కూడా మేము మొత్తం యూనిటీగా అందరం కలిసి ఒక చోట ఎక్కడో దగ్గర ఫంక్షన్ చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 40 సంవత్సరాల ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేసుకుందాం అనుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే మేము ఆ రోజు తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము రిక్రూట్ అయ్యాం. మళ్ళీ మేము తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము 40 ఇయర్స్ సెలబ్రేషన్ చేసుకోవడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. మేమందరం ఏంటంటే మా అనుభవాలు, మా కష్టాలు, మా సుఖాలు ప్రజెంట్ ఏంటంటే మేము సర్వీసులోంచి రిటైర్ అయిపోయాం కాబట్టి 48 మంది ఉన్నారు. ఇంకా నలుగురు తహసీల్దారులు ప్రజెంట్ వర్కింగ్లో ఉన్నారు. వాళ్ళు మేమందరం కూడా మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ మీటింగ్ పెట్టుకొని తర్వాత గత కాలంలో ఎవరైనా ఇప్పుడు మా డిపార్ట్మెంట్లో మాతో పనిచేస్తూ రిటైర్ అయిపోయిన వాళ్ళకి వాళ్ళందరికీ కూడా మేము సన్మానాలు చేస్తూ మేము అంటే పర్యావరణం కోసం మేము పాటుపడేటట్టుగా వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక జ్యూట్ బ్యాగు, ఒక మొక్క కూడా మేము అందరికీ కూడా మేము పంచిపెడుతున్నాం. మేము ఎందుకంటే మేము పూల మొక్క కన్నా పూల బొకే కన్నా పూల మొక్క మిన్న అని చెప్పేసి అనేసి మేము బొకేల వ్యవస్థను మేము పూర్తిగా రద్దు చేసి మేము ఏ కార్యక్రమం జరిగినా సరే పచ్చదనం కోసం మేము మొక్కలే పంచేటువంటి కార్యక్రమాన్ని పెట్టుకొని గత సంవత్సరం కూడా మేము మిగిలినటువంటి జీవితకాలం కూడా మాతో పాటు మిగతా సభ్యులు అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండి వాళ్ళ కుటుంబ సభ్యులు ఉండి 45 ఇయర్స్కి మేము మళ్ళీ కలవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఓకే.
యాక్చువల్గా మేము 81 సర్వీస్ కమిషన్ ఎగ్జాము నేను ఏవిఎన్ కాలేజీలో రాసి సెలెక్ట్ అయ్యాను. 84లో అప్పట్లో ఈ గ్రామాధికారుల వ్యవస్థ రద్దు అయినప్పుడు సరిగ్గా ఇదే రోజుని జూన్ 12ని మేము రిక్రూట్ అయ్యాం.
మీ ఫీలింగ్ ఎలా ఉందండి?
ఈరోజు మా తోటి మా
ఫ్రెండ్స్ అందరూ వీళ్ళు సేమ్ నాలాగే రిటైర్, నేను కూడా రిటైర్ అయ్యాను. 2017లో నేను రిటైర్ అయ్యాను. వీళ్ళందరిని కలిసాం. చాలా నిజంగా ఏంటంటే అదొక చెప్పలేని అంత హ్యాపీ అనమాట. ఆ హ్యాపీ కొన్ని లక్షల కోట్లు అంటే రాదు. యాక్చువల్గా ఇంతమందిని ఎక్కడో ఎక్కడ ఊళ్ళోనే ఉంటాం, కలలేం.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఫోన్ వచ్చిన దగ్గర నుంచి మరీ ఘోరం అనమాట, డిస్టెన్స్ ఎక్కువైపోయింది, తక్కువైనా సరే కలలేకపోతున్నాం.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఎలా కలడం నిజంగా ముఖ్యంగా మా నరసింహరావు అండ్ ఈ మా ప్రకాష్, యాక్చువల్గా అతనికి నిక్ నేమ్ మీసాల్ ప్రకాష్ అంటారు.
హ్మ్. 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 హుహు.
సో అంటే మన నాలుగైదు ఉన్నారు ప్రకాష్, సో నిక్ నేమ్ అనమాట.
హుహు.
వీళ్ళిద్దరూ మెయిన్.
హ్మ్.
వీళ్ళందరినీ గ్యాదర్ చేసి నేను గత 2 నెలల నుంచి కొట్టుకుంటున్నాను అనమాట, ఎలాగైనా మనం 40 years అది చేసుకుందాం అనేది.
హ్మ్. హ్మ్.
నిజంగా అది ఇంతలాగా సక్సెస్ అవుతుందని కూడా నేను ముందు భావించాను, కానీ ఇంతమంది ఇలా కోఆపరేట్ చేసి రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్.
నలుగురు ఉన్నారు సర్వీస్ కూడా వాళ్ళు విజయవంతంగా పూర్తి చేసి మా బ్యాచ్లో కలిసి మాలాగే ఇలాగా ఎవ్రీ ఇయర్ కానీ, ఇప్పుడు మా వాళ్ళు 5 years అంటున్నారు, 5 years కాదు, ఇక్కడ నుంచి అమెండ్మెంట్ 2 years 1 ఇయర్కి ఒకసారి కలుద్దాం, 1 ఇయర్కి ఒకసారి అమెండ్మెంట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో సుదర్శన్ చక్రం మాట్లాడు చేద్దాం అనేసి నేను మా వాడిని కోరుతున్నాను.
ఓకే.
నేను ఇలా కలవడం అనేది ఒక ఈ మంచి హ్యాపీనెస్ అనమాట. అంటే ఈ ఏజ్లోనే దగ్గర దగ్గర అంటే రిటైర్.
ఓకే.
ఎలా చెప్తాం, ఎందుకంటే మేమందరం ఒక్కసారే ఉద్యోగంలో జాయిన్ అయ్యాం.
ఆ! ఆ!
ఇంచుమించుగా ఒక ఏడాది రెండేళ్ళ తేడాలో అందరూ ఒకసారి రిటైర్ అయ్యాం.
హ్మ్.
ఇంకా నలుగురు ప్రస్తుతం సర్వీస్లో ఉన్నారు. వాళ్ళు కూడా ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం రిటైర్ అయిపోతారు.
సార్ మీలాగా
మేము యాక్టివ్గా అంటే స్నేహితులతో ఎక్కువగా పంచుకుంటూ ఉండాలి మంచి చెడులు.
హ్మ్. హ్మ్.
తర్వాత వ్యాయామం చేయాలి.
హ్మ్.
తర్వాత టెన్షన్ ఫ్రీగా ఉండాలి.
హ్మ్.
వాకింగ్ అలాంటి ఎక్సర్సైజ్ అవి చేస్తూ ఉండాలి.
హ్మ్.
వీలైనంత వరకు మిత్రులతోని టచ్లో ఉండాలి ఎక్కువ కాలం.
హ్మ్.
అలా ఉంటే ఎక్కువ కాలం ఆనందంగా ఉండడానికి అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
చూడు స్వరమును సవరించుక పాడు, మెరపు జారులో విరిసిన భావము మరి అందక మాయమ్మగును, వెలుగున తడిసి వెడలిన భావము, వెలుగున తడిసి వెడలిన భావము విశ్వమునే వెలిగించున్నదో, విశ్వమునే వెలిగించున్నదో, మెరపో వెలుగో చూడు.
దాని అర్థం ఏంటి సార్?
అయిన తర్వాత సూర్యోదయం మనకి కొత్తగా వచ్చి వసంతం బాగా ప్రజలందరిలో కనిపించి దేశం సస్యశ్యామలంగా ఉందని చెప్పడం.
హ్మ్.
ఇది Balantrapu Rajinikanth Rao గారు రాశారు.
Okay. Okay. Very good.
Doctor దగ్గర మళ్ళీ తిరిగి వెళ్ళాడు. వెళ్తే డాక్టర్ ఏంటన్నాడు, బాబు ఈ మందు ఏం దొరకదు, ఈ దాని యొక్క మందు ఏంటంటే స్నేహితులతో కలిసి ఉంటే చక్కగా మాట్లాడుతూ ఉంటే నీ యొక్క జబ్బులన్నీ నయం అవుతాయి, నాలుగు గోడల మధ్య ఉంటే నీకేమీ
మీ నోరు ఆడిస్తే అది పాడేస్తారు.
భలే మంచి
అవ్వదు.
ఇదిగో స్టార్ట్ చేయండి.
రోజు వసంతైన
ఇలా వరుస
వసంతాలు పూసే నేటి రోజు, వసంతాలు పూసే నేటి రోజు, ఎంత మంచి రోజు, రోజు, వసంతాలు పూసే నేటి రోజు, వసంతాలు పూసే నేటి రోజు. ఇవ్వాలని లేని వారు ఇవ్వడానికి లేనివారు లేనివారు, జగతిలోని జాతులు రెండే, ఎంచి చూడ రెండును ఒకటే. ఇవ్వాలని లేనివారు ఇవ్వడానికి లేనివారు. అనురాగ నయనాల కనిపించు స్నేహం, పగలేని హృదయాల కదలాడు సమభావం. అనురాగ నయనాల కనిపించు స్నేహం, పగలేని హృదయాల కదలాడు సమభావం. పంచుకుంటే మమత పెంచుకుంటే మనసు పంచుకుంటే, ఇవ్వాలని ఉంటే చాలు, ఇవ్వలేనిదేది లేదు. జాతులు రెండే, ఎంచి చూడ రెండును ఒకటే. ఇవ్వాలని లేని వారు ఇవ్వడానికి చూడు, స్వరమును సవరించుక పాడు. మెరపు జారులో విరిసిన భావము మరి అందక మాయమ్మగును. వెలుగున తడిసి వెడలిన భావము, వెలుగున తడిసి వెడలిన భావము, విశ్వమునే వెలిగించున్నదో, విశ్వమునే వెలిగించున్నదో, మెరపో వెలుగో చూడు.
దాని అర్థం ఏంటి సార్?
మిత్రుల్లో ఒకడైనటువంటి ప్రసాద్ అని చెప్పేసి అనేసి ఇప్పుడు పాతపట్నం తహసీల్దార్ చేస్తున్నాడు. ఆయన ఒక కవిత రాసి ఆయన పంపించారు.
మైక్ దగ్గర పెట్టు.
మిత్రులు కలిసి రాబోయే శుభదినాన్ని కలిగిన వారి హృదయాల్లో ఆనందం. 6 పదులు వయసు దాటిన తరువాత అరమరికలు లేని అందరూ కలగలిసి ఆనందం పంచుకొని ఒకరిపై ఒకరు పంచులు వేసుకొని అరే ఒరే పోరా అనుకుంటూ ఆరగించాం లంచ్. తిన్నది అరిగే వరకు ఆటపాటలతో ఆదమరిచి ఆనందాన్ని మైమరిపించి అలిసి సొలిసి సంధ్యవేళ తేనీరు సేవించి గడిచిన వేళ మధుర స్మృతులు నెరవేర్చుకుంటూ ఒకరికొకరు వీడుకోలు పలికి మరోసారి కావాలి మిత్రులందరూ ఆశిస్తూ నిండు హృదయాల వేళ అరే ఒరే బై బై అని చెప్పేసి నిష్క్రమణ పలుకుతూ మా బ్యాచ్ అందరికీ కూడా తెలుస్తూ ఆయన పాతపట్నం నుంచి మనకి ఈ కవిత పంపించారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా హ్యాపీ, అందరూ కూడా కలకాలం కలిసి ఉండాలని చెప్పేసి ఆశిస్తూ ప్రెస్ వారికి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఓకే ఓకే ఓకే, మీరు అలా తీసుకోండి, ఎవరికాలు తీసుకోండి, అందరిదే నేను వస్తాను.
అలాగే అందరూ ఎవడుకోవాలి ఎవడుకోవాలి తీసుకోండి. అలాగే
అలా ఇద్దరికి అలా.
ఓకే
ఓకే,
అందరూ ఎవడుకోవాలి అలాగే మీ పక్కన ఉన్న వాళ్ళు.
ఫోటోలో పడాలి. ఒరే దెబ్బలు తగులుతాయి. పడ్డారా అంటే పడ్డా కాదు, సరిగ్గా పడాలి.
ఓకే ఓకే
అందరూ పడ్డారా?
అయ్యా మాకు కూడా
సార్, నవ్వండి సార్.
Be happy.
అది
Be happy. Be happy. All are happy. Be happy. All are happy. మన ఆత్మీయ కలయిక, ఆత్మీయ కలయిక విజయవంతం అవ్వాలి. మన ఆత్మీయ కలయిక, మన ఆత్మీయ కలయిక, మన ఆత్మీయ కలయిక. 84 service commission batch జిందాబాద్, జిందాబాద్. 84 service commission batch, 84 service commission batch.
ఎవరు కావాలి?
కాదు కాదు.
రెడీ, 1 2 3.
హ్యాపీ అంతే. పాట పాడండి, ఏదో పాట పాడుతూ.
Be happy. Be happy. All are happy. All are happy.
నాటు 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 కరెక్ట్ సూట్ అవుతుంది.
Not not.
హ్యాపీ అయిపోయింది.